సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
కార్లో సీట్లు ఒక్కొక్కటిగా ఖాళీ అవుతున్నాయి. వరుస వికెట్లు పడుతున్నాయి. బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు గోడ దూకి హస్తం పార్టీకి క్యూ కడుతున్నారు. మొన్న ఎమ్మెల్యే పోచారం శ్రీనివాస్ రెడ్డి congress కండువా కప్పుకోగా తాజాగా మరో ఎమ్మెల్యే కూడా ఆయన బాటలోనే పయనించారు. jagithyal నుంచి 2018, 2024 ఎన్నికల్లో బీఆర్ఎస్ తరపున ఎమ్మెల్యేగా గెలిచిన డాక్టర్ సంజయ్ కుమార్ బీఆర్ఎస్ కు గుడ్ బై చెప్పి congress తీర్థం పుచ్చుకున్నారు. ఆదివారం సీఎం రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో పార్టీలో చేరారు. సీఎం కండువా కప్పి సంజయ్ కుమార్ను పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సమయంలో మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి, మాజీ మంత్రి సుదర్శన్ రెడ్డి, ముఖ్యమంత్రి సలహాదారు వేం నరేందర్ రెడ్డి ఉన్నారు. డాక్టర్ సంజయ్ కుమార్ రాకతో congress లోకి వచ్చిన బీఆర్ఎస్ ఎమ్మెల్యేల సంఖ్య 5కు చేరుకుంది. 2023 డిసెంబర్లో జరిగిన తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ తరపున మొత్తం 39 మంది ఎమ్మెల్యేలుగా గెలిచారు. వారిలో దానం నాగేందర్, కడియం శ్రీహరి, తెల్లం వెంకట్రావు, పోచారం శ్రీనివాస్ రెడ్డి హస్తం గూటికి చేరారు. తాజాగా డాక్టర్ సంజయ్ కేసీఆర్ కు షాక్ ఇచ్చి congress లో చేరారు. పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్ ఒక్క సీటు కూడా గెలుచుకోలేకపోవడంతో ఇంకా ముందు ముందు పలువురు ఎమ్మెల్యేలు హస్తం గూటికి చేరుతారనే ప్రచారం సాగుతుంది. దీంతో పార్టీ నుంచి వలసలు ఇంకా పెరుగుతాయని, పలువురు ఎమ్మెల్యేలు కారు దిగుతారని పొలిటికల్లో సర్కిల్ చర్చ జరుగుతుంది. దాదాపు 20 మంది ఎమ్మెల్యేలు పార్టీ మారేందుకు సిద్ధంగా ఉన్నారని congress నేతలు కామెంట్ చేస్తున్నారు. మరి ఈ లైన్లో ఇంకా ఎవరెవరు ఉన్నారో కొన్ని రోజుల్లోనే తేలనుంది. ఏదేమైనా వలసలు గులాబీ పార్టీలో గుబులు రేపుతున్నాయి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.